ఉద్యమంలో నీకు మంచి పేరు వచ్చిన పాట, ఉద్యమం పాట ఏమో, తెలంగాణ పాట.
ఉద్యమం టైంలో బాగా నాకు అంటే వేదికల మీద సాయి చందన్న తర్వాత ఆ పాట అవసరం ఉన్న కాడ ఆ వేదికలో నిలబడి పాడిందంటే అది నేను. రాతి బొమ్మలు అన్న పాట, సురేంద్ర అన్న రాసినటువంటి పాట. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదిటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా, తెలిసుంట చెట్టంత నా బిడ్డను తిరిగి తెచ్చేయగలవా నీ మైమలు, రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా, నుదిటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి మనసేమిటో నీవు ఎరుగవురా. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను, ఒక్క పొద్దులు ఉంటూ ముడుపు చల్లించాను, దిక్కు నీవని మొక్కి ధీమాగా ఉన్నాను, నా కన్న బిడ్డపై ఈశ్వరా నా కన్న బిడ్డపై ఈశ్వరా నీ కరుణ ఏమైందిరా శంకరా, నీ సతికి గణపతిని ఇచ్చావురా, ఈ తల్లిపై నీ మతి ఏమైందిరా, రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా.
కరుణ ఏమైందిరా శంకరా, రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, బంధం విలువ నీకు తెలియదురా.
ఇట్లా ఉద్యమంలో బాగా అనేక మంది
కానీ కంచు కట్టం కాక అనేది తమ్ముడు, అంటే డప్పు లేకున్నా, కోరస్ లేకున్నా, ఏది లేకున్నా, మళ్ళీ అంటే ఒక ముంగట ఇంతమంది ఉన్నారనే ఫీలింగ్తో పాడుతున్నావు, ఎక్కడ కూడా తగ్గుతలేవు సందీప్ అన్న.
అన్న అన్న thank you అన్న,
అంటే కళాకారులకు ఉండే లక్షణం అది, గొప్ప లక్షణం అది.
Thank you అన్న
వెరీ హ్యాపీ. అంటే నా Balagam Tv వేదిక మీద ఇంత హార్ట్ఫుల్గా పాడడం నైస్ నైస్ సందీప్ అన్న.
అన్న.